హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడు మనం చూస్తున్నది జోగులాంబ టెంపుల్ అన్నట్టు. చాలా పురాతనమైన టెంపుల్ ఇది. అమ్మవారి శక్తిపీఠాలు ఉన్నాయి కదా పద్దెనిమిది, దాంట్లో ఇది ఐదవ శక్తిపీఠం అన్నట్టు. ఈ టెంపుల్ మన తెలంగాణ రాష్ట్రంలోని జోగులాంబ జిల్లాలోని అలంపూర్ అనే ఒక చిన్న విలేజ్లో ఉంది. ఇక్కడ అమ్మవారి పై దంతము పడిపోయిన ప్లేస్ అన్నమాట ఇది. సతీదేవి అనగా పార్వతి కంటే ముందు జన్మల అమ్మవారు సతీదేవి దక్షయజ్ఞానికి రావడము, తండ్రితో తన అవమానం పొందేసి స్వయంగా తన శరీరాన్ని దహనం చేసుకోవడము, ఇదంతా తెలిసిందే అందరికీ అని నేను అనుకుంటున్నాను. సతీదేవి కథ విన్నా తెలుస్తుంది. ఈ టెంపుల్ తుంగభద్ర నది ఒడ్డున ఉంది. ఈ టెంపుల్ కొంచెం దూరంలో కృష్ణా నది, తుంగభద్ర నది సంగమ ప్లేస్ ఉంది. కాకపోతే నీళ్ళు అయితే ఇప్పుడు అంత మంచిగా ఏం కనిపిస్తలేవు నీట్గా. ఎంట్రన్స్ ఇది. గుడిలోకి పోయేటప్పుడు కాళ్ళు దగ్గర నీళ్ళు ఇట్లా కడుక్కొని లోపలికి పోయేటట్టు బాగా అనిపించింది నాకు ఇది. జోగులాంబ టెంపుల్కి ఇంకొక కథ కూడా విన్నా నేను. ఇంకొక కథ కూడా ఉన్నది ఈ టెంపుల్కు. జమదగ్ని మహర్షి భార్య రేణుకా ఎల్లమ్మ ఉంది కదా, తన పచ్చి కుండల ఈ నది నుంచి నీళ్లు పూజకు తీసుకొస్తున్నదంట. తీసుకొస్తున్నప్పుడు ఒక రాజు రాణి అక్కడ స్నానం చేస్తుంటే చూసింది అనేది కూడా ఒక కథ ఉంది రేణుకా ఎల్లమ్మ గురించి. టెంపుల్ గురించి తెలుసుకున్న బాహ్మని సుల్తాను ఇది కొల్లగొట్టడానికి ఇక్కడికి వచ్చిండంట. వచ్చిన తర్వాత మన హిందువులందరూ కూడి ఆయనను తల నరికేసి చంపేసిండ్రు అనమాట. చంపేస్తే మన దగ్గరున్న ఈ నవాబులు పోయి ఆయనను అక్కడనే సమాధి చేసి అక్కడనే దర్గా కట్టిండ్రు. ఈ టెంపుల్లో దర్గా కూడా ఉంటుంది. మెయిన్ శివలింగం ఏడుందో దానికి ఆపోజిట్లో ఉంటుంది. నేనైతే ఆ వీడియో ఫోటో ఏది తీయలేదు. ఆ ముస్లిం రాజులు కొల్లగొట్టిన ప్లేస్లో ఉన్న చండి ముండి అమ్మవార్లను కూడా బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్లో ఉంచిండ్రు ఇన్ని రోజులు. తర్వాత పదిహేనో శతాబ్దంలోనో ఏమో అమ్మవారి టెంపుల్ కొత్త కన్స్ట్రక్షన్ అయ్యి కనిపిస్తుంది. ఇదంతా పురాతనమైంది. మెయిన్ అమ్మవారి టెంపుల్ అయితే ఇప్పుడు కొత్త కన్స్ట్రక్షన్లో ఉంటుంది. బాలబ్రహ్మేశ్వర అంటే బ్రహ్మ బ్రహ్మంగారు ఇక్కడ చాలా సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేసిండంట. ఆ తపస్సుకు మెచ్చి శివుడు తొమ్మిది అవతారాలల్లో దర్శనం ఇచ్చిండు అని అంటారు. లింగాలు కూడా చాలా ఉన్నాయి ఈ టెంపుల్లో. మరి పేర్లు అయితే నాకు చెప్పనీకి రాలేదు. ఒక్కొక్క ఆకారంతో ఒక్కొక్క లింగం ఉంది. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క పేరు ఉంటుంది ఆ డిజైన్ బట్టి. కానీ నాకు అంత డీప్గా నాలెడ్జ్ అయితే లేదు. కానీ చాలా పురాతనమైన టెంపుల్, పురాతనమైన లింగాలు, చాలా గొప్ప హిస్టరీ ఉంది. శ్రీశైలం నుండి ద్వారాలు ఉన్నాయి. చాలా దూరము భూమి నుంచి ఉంది అంటారు కదా, ఈ టెంపుల్కు పశ్చిమ ద్వారము అని అంటారంట. శ్రీశైలం నుంచి పశ్చిమ ద్వారం ఉంది ఇక్కడికి అని అంటారు అంటారు అక్కడ బోర్డు పైన కూడా పశ్చిమ ద్వారం అని రాసి ఉంది. టెంపుల్ బాదామి చాళుక్యులు ఏడవ ఎనిమిదవ శతాబ్దం మధ్యలో నిర్మించి శివునికి అంకితం ఇచ్చిండ్రంట. అమ్మవారి టెంపుల్కు రావాలంటే ట్రైన్ కూడా ఉంది, తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ నుంచి మనం ఏదైనా మాట్లాడుకొని రావచ్చు. ఇంకా ఈ టెంపుల్ టైమింగ్ అయితే ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ వరకు, మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు. పబ్లిక్ గిట్లా లేకుంటే తొందరగా క్లోజ్ చేసే ఛాన్స్ ఉంది. టెంపుల్ మనకు హైదరాబాద్ నుంచి అయితే రెండు వందల పంతొమ్మిది లేదా ఇరవై కిలోమీటర్లు అవుతుంది, రెండు వందల ఇరవై కిలోమీటర్లు అవుతుంది. మనకు నాలుగైదు గంటల టైం అయితే పడుతుంది కార్లో పోతే. ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క ప్రత్యేకత డిజైన్ ఉంది. ఇక్కడ ఉండాలంటే హోటల్ రూమ్స్ లాడ్జ్ దొరుకుతుందంట. నేనైతే వెళ్ళలేదు, కనుక్కోలేదు. ఉంటుంది, దొరుకుతుంది అనే చెప్పిండ్రు. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్ మెయిన్ లోపల ఉన్నది. బయట ఇది అంతా శివరాత్రికి మొత్తము పూజలు అది చేసినట్టుండ్రు. ఇవంతా పైన ఎండ రాకుండా కట్టి కనిపిస్తుంది. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా తుంగభద్ర నదిది అన్నమాట. నేనైతే చెప్పులు లేకుండా గుడిలోకి పోయినా కాబట్టి కాలు కాలుతున్నాయి. నేను నీళ్ళ వరకు అయితే వెళ్ళి చూడలేదు. ఇది అమ్మవారి టెంపుల్, కొత్తగా కట్టింది అన్నమాట. జోగులాంబ అమ్మవారి టెంపుల్ ఇది. లోపల వీడియోలు ఫోటోలు అయితే అలో లేదు, బయట నుంచే తీసిన. మనం నిదానంగా ఉండి తెలుసుకోవాలంటే ఈ టెంపుల్ గురించి చాలా చరిత్ర ఉంది. అటు సతీదేవి పై పన్ను పడ్డది ఒక చరిత్ర, ఎల్లమ్మ తల్లి పచ్చి కుండల కాల్వని కుండల నీళ్ళు తీసుకొచ్చి నది నుంచి, తుంగభద్ర నది నుంచి నీళ్ళు తీసుకొచ్చి పూజ చేసింది ఒక కథ. చాలా ఉంది దీనికి హిస్టరీ. ఆ పురాతనమైన సంస్కృతి, పురాతనమైన టెంపుల్లను కాపాడుకోవడం అందరి బాధ్యత. ఇవి బా సుల్తాన్లు చాలా వరకు కొల్లగొట్టేసి పైన రాళ్ళు అక్కడక్కడ ఇరిగిపోయి పడిపోయి చాలా కనిపించింది, బాధ అనిపించింది. మనం ఎంత చూస్తున్నాం, మన పిల్లలకి ఇది కూడా ఉంటుందా లేదా అని అనిపిస్తుంది. మన భారతదేశ చరిత్ర చూసి మన దేశం గొప్పది అని గర్వించదగ్గ దేశం ఇది. వాళ్ళు చూడడానికి ఏం మిగలకుండా అయిపోతుంది. ఈ దేశం గొప్ప, ఆ దేశం గొప్ప, ఇది గొప్ప అనే ఫీల్ అవుతున్నారు. కానీ మన చరిత్రలో ఎంత గొప్పతనం ఉంది అనేది తెలియకుండా అయిపోతుంది. జోగులాంబ వారి టెంపుల్ లోపల విగ్రహం దగ్గర పర్మిషన్ లేదు కాబట్టి నేను తీయలేదు, బయట నుంచి చూసుకోండి. ఏమైనా తప్పులు చెప్తే క్షమించండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు మీకు అందరికీ thank you, నమస్కారం.